ఉమ్.
Rama Rama Neevaramu Kava Rama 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 Neevaramu Kava Rama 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 సాధు జన ప్రేమ రారా రామ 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 సాధు జన ప్రేమ రారా రామ రామ నీవారము కావారా రా రామ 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 సాధు జన ప్రేమ రారా. మెరుగు చేలము కట్టుక మెల్లగరా రా రామ మెరుగు చేలము కట్టుకుని మెల్లగరా రా రామ కరుకు బంగారు సొమ్ము కదలరారా రామ కరుకు బంగారు సొమ్ములు కదలరారా రామ రామ నీవారము కావారా రా రామ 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 సాధు జన ప్రేమరారా. మెండైన కోదండ కాంతి మెరయారా రా రామ మెండైన కోదండ కాంతి మెరయారా రా రామ పండువుగా ఉందు యుద్దండరారా కనుల పండువుగా ఉందు యుద్దండరారా రామ రామ నీవారము కావారా రా రామ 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 సాధు జన ప్రేమరారా. సుప్రసన్న సత్య రూప సుగుణారా రా రామ సుప్రసన్న సత్య రూప సుగుణరా రా రామ అప్రమేయ త్యాగరాజు నేలుకోరా రామ అప్రమేయ త్యాగరాజు నేలుకోరా రామ రామ నీవారము కావారా రా రామ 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 సాధు జన ప్రేమరారా రామ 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 సాధు జన ప్రేమరారా.